కల్యాణలక్ష్మి, షాదీముభారక్ చెక్స్ పంపిణీ కార్యక్రమంలో స్థానిక నియోజకవర్గ స్థాయి నాయకులు, ఎంఆర్ఓలు, వారి సిబ్బంది, లబ్ధిదారులు, పత్రికా సోదరులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు పటాన్చెరు మండలము 70 చెక్స్ ఉన్నాయి. రామచంద్రాపురం 2, అమీన్పూర్ 48, గుమ్మడిదల 12, జిన్నారం 40.
అన్న, కొద్దిగా సైడ్ జరగండి అన్న, కొద్దిగా వెనక జరగండి.
జిన్నారం 40. మొత్తము ఈరోజు 272 మందికి 1,00,000 రూపాయల పైచిలుకు చెక్కులు మీకు అందివ్వడం జరుగుతూ ఉన్నది. మీ కూతురు పెళ్లికి అందజేయవలసినటువంటి ఒక ప్రభుత్వం తరఫున మీకు చెక్కులు అందించడం జరుగుతూ ఉన్నది. 2 కోట్ల 72 లక్షల పైచిలుకు ఈరోజు డబ్బులు ఒక నియోజకవర్గానికి ఈరోజు చెక్కుల రూపంగా మీ అందరికీ అందించడం జరుగుతూ ఉన్నది. పూర్తి స్థాయిలో ఈ చెక్కులు తీసుకొని మీరు సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మనవి చేస్తా ఉన్నా. ముఖ్యంగా ఐదు మండలాలు, ఒక మండలానికి ఐదు చెక్కుల చొప్పున మేము ఇస్తాం.